ఏదమ్మా కలిగి ఉండాల్సింది? తెల్లబారిన పొలమును జూచి తెల్లవారక ముందే లేచి, తెల్లబారిన పొలమును జూచి తెల్లవారక ముందే లేచి, ఉల్లము దేవుని ఆత్మతో నిండగా, ఉల్లము దేవుని ఆత్మతో నిండగా, ఉల్లాసముతో కూర్చెడి వారిని, ఉల్లాసముతో కూర్చెడి వారిని పంపుము దేవా పనివారలను పంటను కోయుటకు, నేడు పంటను కోయుటకు. అది నా గటి మీద చెయ్యిని వేసి వెనుకకు చూడక సాగెడి వారిని భారము గలిగి సువార్త గింజలు, భారము గలిగి సువార్త గింజలు దున్నిన ఎదలో చల్లెడి వారిని, దున్నిన ఎదలో చల్లెడి వారిని పంపుము దేవా పనివారలను పంటను కోయుటకు, నేడు పంటను కోయుటకు. అదే చెప్పబోతున్నాను నేను, అదే చెప్పబోతున్నాను పిల్లారా. హృదయంలో బాధ్యత తెలిసిన హృదయం అయితే భారం ఏది ఉంటుందో తెలుసా? తండ్రి రామానికి తండ్రి నామానికి మహిమ దేవాలనే భారం ఉంటుంది. అంతేకాదు, దేవుని రాజ్య నిర్మాణాన్ని చూడాలి అనేటువంటి భారం ఉంటుంది. అంతేకాదు, తండ్రి చిత్తమే నా జీవితంలో నెరవేరాలి అనే భారం ఉంటుందండి. దేవునికి మహిమ. ఏ భారం ఉంటుంది? ఆయన నామం పరిశుద్ధపరచబడాలి, మహిమపరచబడాలి అనే భారం. రెండవది, ఆయన రాజ్యము నిర్మాణం కావాలనే భారం. మూడవది, ఆయన చిత్తము నెరవేర్చాలనే భారం. ఒరిజినల్గా దేవుడి కొడుకు కూతుర్లను ఫీల్ అయి ఉంటే నిజంగా ఆ బాధ్యత ఎరిగిన దానివైతే, ఎరిగిన వాడివైతే ఈ లక్షణాలు ఉంటాయి, ఈ భారం ఉంటుంది.
ఆ భారం ఇమ్మని అడగాల దేవుణ్ణి. అది చెప్తుంది ఈరోజు. ఆ భారం ఇవ్వయ్యా. నీ హృదయంలో ఆత్మల విషయమై ఏ భారం ఉందో ఆ భారము నాకు ఒసగు అని ప్రార్థించాలి ప్రియులారా.